నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది కువైటీలు, కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్కు వచ్చిన ప్రవాసులను అక్రమ రవాణా చేసి వాళ్లను మసాజ్ పార్లర్లలో మరియు అలాగే వ్యభిచార కూపంలోకి దింపుతూ ఉన్నారు. మానవ అక్రమ రవాణాకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కేసులకు సంబంధించి కువైట్ మరియు ఈజిప్టియన్ మరియు ఫిలిప్పీన్ జాతీయులకు మానవ అక్రమ రవాణా మరియు అలాగే వ్యభిచారం, మనీ లాండరింగ్ కేసులో కువైట్ కోర్టు శిక్షలు విధించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని మసాజ్ ఇన్స్టిట్యూట్లలో మానవ అక్రమ రవాణా, వ్యభిచారం మరియు మనీ లాండరింగ్ కు సంబంధించిన కేసులో నిందితులకు కువైట్ క్రిమినల్ కోర్టు జైలు శిక్ష విధించింది. ఈ శిక్షలలో ఒక కువైటీ పౌరుడికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఏడు వేల దినార్ల జరిమానా విధించింది. అలాగే పన్నెండు మంది ప్రవాసులకు ఐదు సంవత్సరాల జైలు శిక్ష మరియు మరొక నిందితుడికి రెండు సంవత్సరాల జైలు శిక్షతో పాటు బహిష్కరణను కూడా విధించింది. అలాగే జైలు శిక్ష ముగిసిన తర్వాత కువైట్ దేశం నుంచి ఈ యొక్క ప్రవాసులను దేశ బహిష్కరణ చేయాలని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు తన యొక్క తీర్పులో పేర్కొంది. అలాగే కోర్టు తీర్పు ఇచ్చే ముందు సమాచారం తెలుసుకున్న పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఈ కంపెనీ కలిగి ఉన్న కువైటీ పౌరుడు మరియు ఒక ఈజిప్టియన్ ఉద్యోగి మరియు అనేక మంది ఫిలిప్పీన్ వ్యక్తులతో సహా నిందితులను అరెస్టు చేయాలని చెప్పేసి పోలీసులకు పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదేశాలు జారీ చేసింది. అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ వారిపైన మానవ అక్రమ రవాణా, వ్యభిచారం మరియు మనీ లాండరింగ్ ఆరోపణలకు సంబంధించి వారిపైన కేసులు నమోదు చేసి తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు ఈ యొక్క తీర్పులను వెలువరించింది. ఎవరైనా సరే కువైట్ లో వ్యభిచారం కానీ, మానవ అక్రమ రవాణా కానీ, మసాజ్ల పేరిట ఎవరైనా వ్యభిచారం చేసినా కానీ, లేకపోతే ఎవరైనా మనీ లాండరింగ్ కు పాల్పడితే వారికి కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పి కువైట్ కోర్టు హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.